Welcome to Sirihasini sarees. <laughs> ఈరోజండి మొత్తం అన్నీ ఒకటే వెరైటీ cotton sarees. సమ్మర్ వచ్చేసింది కదా, సరదాగా ఓన్లీ cotton sarees తో అనుకుంటూ మేము ముందుకు వచ్చేసిన మీ radhamma. మొదటిగా red, red white combination, white red combination. ఇవి అసలు ఏది చూడాలో తెలియనంత కళ్ళు చెదిరిలాగా కనిపించినాయి. ఈ లైటింగ్స్లో కొంచెం డామినేటింగ్ కలర్స్ కదా, అట్రాక్టివ్గా కనిపించి పట్టు చీరలా కనిపిస్తాయేమో. cotton చీరలు అండి, ప్యూర్ కాటన్స్. శారీ మొత్తం మధ్యలో రెడ్ వచ్చి బ్లాక్ అక్కడక్కడ డిజైన్ లైట్గా ఇచ్చి బోర్డర్లో మాత్రం వైట్ లతల్లాగా ఇచ్చారండి. పళ్ళు అంతా వైట్ వచ్చింది. జనరల్గా ఈ బ్లాక్ ప్రింట్సే కానీ చూడ్డానికి కలంకారీ డిజైన్స్లా తీసుకున్నారు. చీర బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. చీర మొత్తం అండి ఇది మధ్యలో బాడీ పార్ట్ ఇలా వస్తుందండి. సో చీర మంచి మనం పెట్టుకుంటాం కదా, కుంకుమ రెడ్, కుంకుమ కాదండి తిలకం కలర్ అండి రెడ్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. నేను కింద వేసుకుంటున్నాను, కార్పెట్స్ ఉన్నాయి, మమ్మల్ని కంగారు పడతారు radhamma నలిపేస్తుంది అంటారేమో అని ముందు ఎక్స్ప్లెనేషన్. ఇది వైట్కి రెడ్ అండి. ఇవన్నీ విత్ బ్లౌజులు అండి. దానిలోనేమో కట్ చేసుకుని పెట్టుకునేలా ఇచ్చారు. ఇంకా అది ఆల్మోస్ట్ ఆపోజిట్ కలర్స్. అది బాడీ రెడ్ వస్తే ఇది బాడీ వైట్ వచ్చింది. వైట్ ఇదంతా డాట్స్ వచ్చి బ్లాక్ ప్రింట్ అక్కడక్కడ వచ్చింది. బ్లౌజ్ ఏమో ఇలా తిరిగేసి వస్తే ఏంట్రా నాకు ఎప్పుడు. ఇది ఒరిజినల్ radhamma, అమలాపురం స్లాంగ్. మాది అమలాపురం అండి. చాలా మంది అడుగుతున్నారు మీదే ఊరు అని అడుగుతున్నారు. నేను అమలా మా అమలాపురం అండి. మేము ఈస్ట్ గోదావరి వాళ్ళమండి, తూర్పుగోదావరి జిల్లాలో అండి. ఇప్పుడు మాదైతే డాక్టర్ కోనసీమ. ఎందుకు కబుర్లు, ఇదిగో ఇదిగో ఈ చీర బాగుంది, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. పళ్ళు అంతా రెడ్, చాలా బాగుందండి. Red white combination ever green కదా ఎప్పటికీ. ఎల్లో రెడ్ ఒకటి, గ్రీన్ రెడ్ ఒకటి, రెడ్కి ఏ కలర్ కలిపినా కూడా. ఇదిగో నేను రెడ్ కట్టుకున్నా. ఇది ఎప్పుడుదో పాత చీర అండి. ఇది ఆల్రెడీ ఒకటి రెండు సార్లు కట్టాను, మీకు ముందుకొచ్చాను. నేను ఎప్పుడు రెడ్ వేసుకునేదాన్ని. ఈసారి ఇందులో వైలెట్ ఇచ్చారు కదా అని వైలెట్ కలర్ బెనారస్ బోర్డర్ ఉంటే ఇందులో బెనారస్ వర్క్ చేశారు కదా. పళ్ళు చూసారా, అబ్బా ఇప్పుడు ఇప్పుడు latest గా వస్తున్నాయి. కానీ నేను ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కట్టానండి. బ్యాక్ ఇంత నీట్గా ఫేసింగ్ వర్క్ అంటున్నారు కదా, ఈ వర్క్ బెనారస్ క్లాత్లు కొంచెం బరువు ఉంటాయండి ఈ చీరలు.
డిజైనర్ పీసులు అండి ఇవన్నీ, ఒక్కొక్కటే వస్తాయి ఇవి. అలా ఎప్పుడో కొనుక్కున్నది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. నాకు ఇష్టమైన చీరలే. మరి ఎన్నిసార్లు కట్టుకోకపోతే ఎలాగా బాధపడతాయి కదా, కొనేసి ఇంట్లో పెట్టుకున్నారు radhamma అంటే అని అప్పుడప్పుడు కట్టుకుంటున్నాను. ఇది రెండు మూడు సార్లు మేము అనుకొచ్చిన చీరతోటి మళ్ళీ మేము అనుకొచ్చిన radhamma. ఇది తమ్నైల్. ఇది బిస్కెట్ కలర్ అండి. బిస్కెట్ కలర్కి వైలెట్ కలర్ బ్లౌజ్ ఏమో డిజైన్ వచ్చిందండి ఇలాగా. పళ్ళు ఏమో అదే కలర్ పళ్ళుని ఇచ్చారు. ఇంక ఇవన్నీ ఒకేలా వస్తున్నాయి మన దగ్గర, ఈ ప్యాటర్న్ కామన్ అయిపోయింది. కానీ చిన్న చిన్న కలర్ వేరియేషన్స్తో కొత్త మోడల్స్, కొత్త మోడల్స్ అంటే కొత్త కలర్స్ radhamma దగ్గర. కలర్స్ అవే కానీ డిజైన్స్ వేరు. అబ్బా ఏదో ఒకటండి, వేయండి చూసేయండి, నచ్చితే కొనేసుకోండి. ఇది పర్ఫెక్ట్. ఇదండి టై అండ్ డై అంటారు కదా, లంగావోణి స్టైల్ ఏమో అని నాకు డౌట్గా ఉందండి. కాదండి, ఇవి ఏమంటారు టై అండ్ డైలో ఎల్లో ఎల్లో కండి మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ ఇచ్చారు. బోర్డర్స్ టెంపుల్స్ లాగా మనకి ఫిల్స్ కాళ్ళ దగ్గర ఈ చిన్న చిన్న టెంపుల్స్ మళ్ళీ బిస్కెట్ కలర్ డిజైన్ చేశారు. డిఫరెంట్గా వచ్చింది కదా అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తానండి. పళ్ళు అంతా ఇలా వచ్చింది. చాలా అసలు ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా కావాలి అని అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చారండి, చాలా బాగుందండి, స్టైలిష్గా ఉంది. ఇది ఎవరికైనా నచ్చితే ఇది బ్లౌజు. శారీ మొత్తం ఎల్లో ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా ఇది లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి పికాక్ గ్రీన్, బోర్డర్స్, పళ్ళు, బ్లౌజు అన్నీ ఒక కలర్ అండి. బ్లౌజ్కి ఏమో ఆల్టర్నేట్ కలర్స్లో ఇలా డిజైన్, మధ్యలో బోర్డర్ కలర్ బ్లౌజ్ వచ్చి బోర్డర్లోనేమో బాడీ కలర్ ఇచ్చారు. ఇంత ఆలోచిస్తుంది ఏంటండి మీ radhamma, ఎక్కడ ఆలోచిస్తుందని అర్థమైంది కదా. ఎక్కువ పనులు చేసేస్తే మల్టీ టాలెంటెడ్ కాదు, మెంటల్ డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది. radhamma అలా వర్క్ ఎక్కువైపోయిందండి, అన్నీ నేనే అంటే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. మధ్యలో అమ్మను వదిలేకుండా ఉంటే ఆ డిస్టర్బెన్సెస్ మేనేజ్ చేసుకోగలమని నా లైఫ్ మీకు ఎగ్జాంపుల్. చూసారా, ఇది చాలా బాగుందండి. కలర్స్ చూస్తూ యాక్టివేట్ అయిపోతాం, కానీ ఇవి cotton కాబట్టి కొంచెం లేట్గా యాక్టివేట్ అవుతాం. పట్టు బ్లాక్ కాంబినేషన్లో అండి, పాట్లీ స్టైల్ ఫిల్స్ ప్లస్ పళ్ళు బ్లాక్ అనుకుంటానండి. ఓపెన్ చేస్తే కానీ కలర్స్ తెలియదు. బ్లౌజ్ ఏమో బ్లాక్ ఇచ్చి బోర్డర్లో వైట్ ఇచ్చారు.
చీరంతా ఎక్కువ ఓపెన్ చేస్తానా, ఓనీలాగా వైట్ వచ్చిందా ఫిల్స్లో వైట్ వచ్చిందా చెక్ చేద్దామని ఇంత చేశాను. ఫిల్స్లో బ్లాక్ వచ్చిందండి, బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ వచ్చింది. సో ఓనీలాగా వైట్ వస్తుంది. ఎవరికైనా కావాలంటే ఫోటో తీసి పెట్టండి. White and black combination. ఇది బిస్కెట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా బోర్డర్స్లోని పళ్ళులోని ఒక కలర్ ఇచ్చి బ్లౌజు పింక్ కలర్ ఇచ్చారు. దీనికి లైనింగ్ వేయక్కర్లేదండి మనం. ఇది బ్లౌజు కనిపిస్తుంది కదా, ఇది పళ్ళు. ఇంత ఓపెన్ చేస్తే కష్టమైపోతాయండి. cotton చీరలు cotton చీరల్లాగే ఉంటాయి. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. నీట్గా మడత పెడదామని ట్రై చేస్తున్నా, మీ radhamma. ఇటువైపు నిండిపోయింది కదా, ఇటువైపు వేసేస్తాను. ఇదండి ఆరెంజ్ కలర్కి మనుషుల బొమ్మలు వచ్చినాయి అండోయ్. ఎలా అంటే నచ్చితేనే వెళ్ళండి ఇట్లాంటి వాటికి, లేదంటే ముందే చెప్పేస్తున్నాను. ఇది పింక్ ఆరెంజ్ కాంబినేషను, కానీ మా బొమ్మలు వచ్చి మనుషులే కదరా, ఫేసెస్ వచ్చినాయి రాజుల ఫేసుల్లాగా, మధ్యలో మ్యాంగో డిజైన్. ఇదిగో ఈ చీర ఎవరికైనా కాంబినేషన్ నచ్చితే ఫోటో పెట్టండి. ఇవన్నీ ఇంకొకే స్టైల్ అండి. ఇది బ్లాక్కి పికాక్ గ్రీన్, పైన బోర్డరు కింద బోర్డరు, పళ్ళు బ్లౌజు అన్నీ నెమలికంఠంలో వచ్చే గ్రీన్ కలర్ అండి. బ్లాక్ బోర్డర్స్, మధ్యలో బాడీ కలర్ అంతా బ్లాక్. ఇది కూడా చాలా బాగుంది ఈ చీర. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. దానిలోనే అదే గ్రీన్లో వైలెట్ కలర్ బోర్డర్స్ అండి. ఈ చీర అంతా బాడీ ఇలా వచ్చింది. ఆల్టర్నేట్ కలర్స్లో మనకి బ్లౌజ్ యాజ్ యూజువల్ ఇలా వస్తుందండి. ఇది చూస్తే అర్థమవుతాయి మీకు, రెగ్యులర్గా నేను ఇవే చూపిస్తున్నాను కదా అన్న ఉద్దేశంతో చూపించేస్తున్నాను. ఇది చాలా బాగుందండి. లావెండర్ కలర్లో కొంచెం డార్క్ కలర్ ఇచ్చి లంగావోణి స్టైల్ అండి. అసలు నేను ఏం చెప్తున్నానో కూడా వింటలేదండి కొంతమంది. వెళ్ళిపోయిన తర్వాత నేను ఇలా లంగావోణి స్టైల్ అనుకోలేదని వాళ్ళు కొందరు, లంగాలే చూపిస్తే చీర అనుకుని తెప్పించుకున్నానని కొంతమంది. అయ్యో దేవుడా. మాట అంతా పూర్తిగా వినండి, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకుని వినండి. వింటే కనీసం నేను చెప్పింది అర్థమవుతుంది. చాలా బాగుందండి కాంబినేషను. పట్టు చీరలకైతే ఇంకా బాగుంటుంది కాంబినేషన్. ఇది కూడా బాగుంది, ఎందుకు బాగాలేదు. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ చూసారా, బాడీ కలర్లో ఇచ్చింది ఇచ్చారు. బహుశా ఫిల్స్ అన్నీ గ్రీన్ వచ్చి ఉంటాయండి. బా ఇదిగో ఈ గ్రీన్ వచ్చింది, మంచి గ్రీన్ అండి, మంచి గ్రీన్. ఈ వైలెట్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా అన్నీ ఎక్కువ ఓపెన్ చేసేస్తున్నాను, అందుకని తక్కువ ఓపెన్ చేద్దాం అనుకుని డిసైడ్ అయిపోయాను. కొంచెం జాగ్రత్తగా, ఓకేనా.
ఓకే, ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అందులోనే ఇంకో కలర్, బిస్కెట్ కలర్కి నెమలికంఠం కలర్, అందులోనే అదే మోడల్లో <laughs> నా చేతులకి ఎక్కడ నొప్పి తగులుతుందో అని ఈ సెట్టింగ్లు అండి ఇవన్నీ. ఇది వైలెట్ కలర్కి పింక్ కలర్ అండి. బాటిక్ ప్రింట్స్ అండి ఇవన్నీ. ఇలా ఉంది చీర మొత్తం, ఇలా వచ్చి బాడీ బార్డర్స్ రెండు, పళ్ళు బ్లౌజు అన్నీ పింక్ వచ్చినాయి. ఆల్టర్నే ఆపోజిట్ కలర్స్లో బ్లౌజ్ డిజైన్ చేశారు. ఇలా వచ్చిందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. దానిలోనే ఇంకొక కలర్ అండి. ఇది రెడ్, మిర్చి రెడ్కి మిర్చి రెడ్కి నెమలి కంఠం కలర్, కానీ మిర్రర్ వర్క్ వచ్చిందండి దీనికి. బ్లౌజ్ ఏమో ఆపోజిట్ కలర్స్లో ఇలా డిజైన్ చేశారు. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చీర అంతా ఇలా కాటన్ చీరలు కదా, ఎక్కువ మాటలు రావట్లేదు, కాంబినేషన్స్ బాగున్నాయి అంతే, అంతవరకునే ఎంజాయ్ చేయగలుగుతాం. ఇది ఎల్లో అండి, ఎల్లోకి చాక్లెట్ కలర్, ఎల్లోకి చాక్లెట్ కలర్. వీవింగ్లోనే కొంచెం డిఫరెంట్గా డిజైన్లా వస్తుందని చెప్తాను కదా, అలా ఇచ్చారు ఈ బ్లౌజ్ డిఫరెంట్గా. ఎల్లో మ్యాంగో ఎల్లోకి చాక్లెట్ కలర్ అంతా అండి, మంచి ఎల్లో, చాలా బాగుంది కదా, బాగుంది. ఎవరికైనా నచ్చితే ఈ ఈసారి మాత్రం కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్గానే ఉన్నాయి, అట్రాక్టివ్గా కూడా ఉన్నాయి. లేని కలర్ అని చూస్ చేసుకోవాలి తప్పితే ఇంకా ఇవన్నీ, ఇది మాత్రం రెగ్యులర్ కాంబినేషన్. ఇంకా కొంచెం కొన్ని కొన్ని ఎక్కువ మంది అడుగుతారు కదా, ఒకటి అయిపోయిన తర్వాత పింక్కి వైట్ కాంబినేషన్ అండి. ముగ్గులు ఇచ్చారు. ముగ్గులు వేయటం ఎంతమందికి వచ్చి బాగా మన పిల్లలకి నేర్పేద్దాం. నా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉంటారండి, అనుపమ్ గారని, డాక్టర్, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం డాక్టర్స్. ఆ మేడము అనుపమ అనే పిలుస్తాను నేను. మేడము వాళ్ళ పాపకి సంక్రాంతికి అండి పని వాళ్ళతో ఒక ముగ్గు పెట్టిస్తూ ఆ అమ్మాయిని ఒక ముగ్గు పక్కన పెట్టమనేవారు. అది గోల్ గోల్ చేసేది, రావట్లేదు మమ్మీ అని. ఓ సూపర్ అమ్మ, నువ్వు చాలా బాగా వేసావమ్మా అని. మొత్తానికి ఆ నెల అయ్యేలోపు ఆ అమ్మాయి కూడా పోటీలు పడుతూ ఏసీలో వచ్చేసింది. ఇప్పుడు తను ఆప్థల్మాలజిస్ట్ చదువుతుంది. మా పాప తను ప్యారలల్స్ అనుకుంటా. వీలైతే వాళ్ళ ఇల్లు చూపిస్తాను, వాళ్ళ గార్డెన్ చూస్తే పోవాల్సిందే అండి. అసలు ఆవిడ ఎక్కడ హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడి నుంచో డిజైన్ చేశారు. చీరల మధ్యలో అక్కడికి వెళ్ళిపోయాను అని అనుకోవద్దు. పెళ్ళికండి, వాళ్ళ బాబు పెళ్ళి వచ్చే నెల ఇరవై మూడో తారీఖునండి. లాస్ట్ వీక్ అసలు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చక్కగా కార్డు పట్టుకుని ఎంతో పద్ధతిగా ఇద్దరు రండి అని చెప్పి ఏంటో ఫోన్లో పెడతారండి. ఫోన్లో కార్డు పెడతారు, ఫోన్లో ఇన్విటేషన్ పెడతారు, ఫోన్లో విషెస్ పెట్టేయండి, అని చెప్పేసి పెడతాను నేను. కొంతమంది బాగా ఇంట్లో వాళ్ళు అనుకోండి, సొంత మనుషులు అనుకోండి పర్లేదు. కొంచెం మినిమం మెయింటైన్ చేస్తున్నప్పుడు అసలు పిలుపులే సరిగ్గా లేకపోతే ఇంక పెళ్ళిళ్ళేం సరిగ్గా చేస్తారండి. సరే, నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నానా. ఇది బిస్కెట్ కలర్ కండి ఆరెంజ్ కలర్, బిస్కెట్ కలర్ అనొచ్చు, లైట్ ఎల్లోయిష్ గోల్డ్ కలర్ లాగా వచ్చిందండి ఇది. బిస్కెట్ కలర్ కంటే కూడా ఎల్లో మిక్సింగ్ కలర్ కిందే చెప్పచ్చు, అలా అని ఎల్లో కనిపించటం లేదు. సో ఆరెంజ్ కాంబినేషన్లో ఇది కూడా చాలా బాగుంటే చాలా బాగుంది అనిపించింది నాకు. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అతి తక్కువ చీరలతో cotton మేళ అనమాట మన దగ్గర. బాగుంది. ఇది కూడా పాట్లీ స్టైల్ అండి. ప్రింట్ మాత్రం శారీ మొత్తం వచ్చేసింది. ఆ పళ్ళు, బ్లౌజు ఆరెంజ్, మధ్యలో ఫ్రిల్స్ ఆరెంజ్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. పళ్ళు డిజైన్ ఒకటి, బ్లౌజ్ డిజైన్ ఒకటి, ఈ ఫ్రిల్స్ డిజైన్ ఒకటి. మనకి ఇలాగే కదా పిచ్చి పిచ్చి డిజైన్లు అయితేనే latest. సో ఇది నచ్చితే <laughs> నచ్చితే మీది, నచ్చకపోతే ఏదో ఒకటి నేను కట్టుకోవాలి కాబట్టి కట్టుకోకర్లేదు, అంత అవసరం లేదు. పిచ్చి పిచ్చి కడతాను, ఎప్పుడప్పుడు రెడీగా కడుతున్నాను కదా మంచి మంచివన్నీ. మంచి మంచివి అంటే I mean అది బాగానే ఉంది కానీ అంత బాగాలేదు. <laughs> ఇలా కూడా చెప్తారా? అవును, అది అంత పెద్ద బాగాలేదు, ఎందుకో కాంబినేషన్ లంగావణి స్టైల్ అని తెప్పించేసాను. ఏమైనప్పటికీ ఈరోజు అతి తక్కువ చీరలతో మీ ముందుకు వచ్చి మీ ముందు నుంచి సెలవు తీసుకుంటే meeradhamma. Thank you so much అండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.